విదేశీ సంస్కరణలను మన దేశ ప్రజలపై మోపేందుకు రాహుల్ గాంధీ ప్రయత్నిస్తున్నారు. దేశ అభివృద్ధికి, భావితరాల అభ్యున్నతికి పాటుపడేది కేవలం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సాధ్యంతోనే, భాజపాతోనే సాధ్యం. ఆర్టికల్ మూడు డెబ్బై, టెంపుల్ తలాక్, సీఏఏ తదితర చట్టాలు అమలుతో దేశ ప్రజలందరికీ సమాన హోదా కల్పించిన ఏకైక పార్టీ బీజేపీ. రానున్న లోక్సభ సాధారణ ఎన్నికలలో దేశవ్యాప్తంగా నాలుగు వందల పైచిలుకు స్థానాలలో బీజేపీ విజయం సాధించి కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వస్తుంది. బీజేపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తూళ్ల వీరేందర్ గౌడ్. ఈ సమావేశంలో Yalala M P Baleshwar Gupta, Tandur assembly incharge Karuna Rajinikanth, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, బాలరాజు, జిల్లా ఉపాధ్యక్షులు లలితమ్మ, బాలశివకుమార్, భద్రేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం అంతా కూడా చాలా సీనియస్గా ఎఫర్ట్ పెట్టిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈ సమావేశంలో ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు బూత్ అధ్యక్షులు మరియు పార్టీకి సంబంధించినటువంటి మండలాల అధ్యక్ష కార్యదర్శులు, మండలకు సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగంకి ఒక వర్క్షాప్ నిర్వహించి దానికి సంబంధించి ఎన్నికల ప్రణాళికని సిద్ధం చేసి ఎన్నికల్లో ఏ రకంగా గెలిపించాలనే దాంట్లో దాదాపు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా వీరేంద్ర గౌడ్ అన్న గారు కార్యకర్తలను ఉద్దేశించి సిద్ధం చేయడం జరిగింది. దీంట్లో అన్ని మండలాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యమైన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొన్నారు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు. ఈ కార్యక్రమంలో నాతో పాటు బాలేశ్వర గుప్తా గారు, అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్ గారు.
మే పదమూడున మనకు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి నిన్నటితోని రెండు ఫేజెస్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మనకు వస్తున్నటువంటి ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రెండు ఫేజ్లలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో స్వీప్ చేసేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అటు కర్ణాటకలో జరిగిన ఫస్ట్ ఫేజ్లో కానివ్వండి, అక్కడ రాజస్థాన్లో జరిగినటువంటి ఫేజ్లలో కానివ్వండి, ఇవన్నిట్లలో స్వీప్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి మే పదమూడు నాడు జరుగుతున్నటువంటి జరిగేటువంటి తెలంగాణలో కూడా పదిహేడు సీట్లలోకి వెళ్ళి ఎట్టి పరిస్థితులలో పదిహేను నుంచి పదహారు సీట్ల వరకు గెలిచేటువంటి సూచనలు చాలా బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఎప్పుడు కూడా మేము ఊహించుకోనే ఊహించుకున్నటువంటి సీట్లలో కూడా ఇప్పుడు గెలిపే గెలుపు దిశలో వెళ్తూ ఉన్నాం. కొన్ని నియోజకవర్గాలు ఎప్పుడు కూడా అనుకోలేదు ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనము గెలుస్తామని చెప్పి, ఆ నియోజకవర్గాలలో కూడా స్వీప్ అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆ నియోజకవర్గాలలో ఒకటి చేవెళ్ళ పార్లమెంటు. చేవెళ్ళ పార్లమెంటు ప్రజలందరూ కూడా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు నెలల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్ సమయంలో ఎప్పుడైతే ప్రచారంలో మన కార్యకర్తలు కానీ వాళ్ళు గిట్ట ప్రజల్లో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు అప్పుడే స్పష్టంగా చెప్పారు, సరే మేము అసెంబ్లీకి మా ఇష్టం ఉన్న వాళ్ళకి ఓటేసుకుంటాం కానీ పార్లమెంట్కి మటుకు మేము మోడీ గారికే ఓటేస్తామని చెప్పి అప్పుడే వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఇప్పుడు మనం ఎప్పుడైతే మన కార్యకర్తలు కానివ్వండి, మా బూత్ అధ్యక్షులు కానివ్వండి, ప్రజల్లోకి వెళ్ళి ఓటు అడగనికే వెళ్ళినప్పుడు వాళ్ళు ఖుదే చెప్తా ఉన్నారు, ఓటర్లే చెప్తా ఉన్నారు, మీరు మా దాకా రావాల్సిన అవసరమే లేదు, మేము అప్పుడే నిర్ణయం తీసుకున్నాం, మన దేశానికి మన భారతదేశము అభివృద్ధి చెందాలన్నా మనం అభివృద్ధి చెందాలన్నా మనకు నరేంద్ర మోడీ గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, బీజేపీ ప్రభుత్వమే వస్తుంది రావాలి అని చెప్పి మేమందరం అనుకున్నామని చెప్పి ఓటర్లే చెప్పడం జరుగుతూ ఉన్నది. దాంతో పాటుగా మాకు కరోనా సమయం నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటి వరకు ప్రతి నెల మాకు బియ్యం పంపిస్తున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఎంతో మేము ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఎవరు ఊహించలేనటువంటిది ముప్పై మూడు శాతము రిజర్వేషన్ని అమలు, మహిళా రిజర్వేషన్ అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి మహిళలందరూ కూడా మా ఇంటి పెద్దన్న నరేంద్ర మోడీ కాబట్టి మేము నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం, బీజేపీకి కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తామని చెప్పి ఎక్కడ పోయినా కానీ మహిళలు కూడా ఇదే రకంగా చెప్తా ఉన్నారు. అదే కాకుండా యువత ఎప్పుడూ మా భవిష్యత్తు బాగుపడాలంటే ముఖ్యంగా మాకు ఆత్మస్థైర్యం మాకు అవసరం. మా ఆత్మస్థైర్యాన్ని నింపేది నరేంద్ర మోడీ గారు. మరి అలాంటి వ్యక్తే ప్రధానమంత్రి కావాలని చెప్పి యువత కూడా వాళ్ళలో వాళ్ళు కూడా అదే చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ ఒకవైపు అయితే మోడీ గారి ప్రభంజనం చూసి తట్టుకోలేక కుళ్ళుకొని మళ్ళొక్కసారి ఈసారి దగ్గర దగ్గర నాలుగు వందల పైన సీట్లు గెలిచేటట్టున్నారని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ టిఆర్ఎస్ పార్టీ ఒక విష ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టింది. ఆ విష ప్రచారంలో భాగం మొన్న రాహుల్ గాంధీ ఒక కొత్త ఒక స్కీమ్ కొత్త స్కీమ్ తీసుకొచ్చిండు. ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పి ఏదైతే అక్కడ అమెరికాలో వేరే దేశాలలో అమల్లో ఉందో అట్లాంటి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ భారతదేశంలో కూడా తీసుకొస్తామని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఏంటంటే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఏంటంటే మనము భవిష్యత్, ఎందుకంటే భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అనేది చాలా బలంగా ఉంటుంది. ఈ కుటుంబ వ్యవస్థ బలంగా ఉండడంతో జనరల్గా ఏం చేస్తామంటే మనం ఏదైతే సంపాదన ఉంటుందో మనం సంపాదించింది కానివ్వండి, మనము మన పిల్లలకి ఇవ్వాలి, నా బిడ్డకో నా కొడుకుకో ఎన్నో ఎన్నో ఏళ్ల నుంచి సంపాదించినటువంటి ఆస్తి కానివ్వండి, లేకుంటే కూడగట్టుకున్నటువంటి డబ్బు కానివ్వండి, మన పిల్లలకి ఇవ్వాలని చెప్పి ఎంతో మంది వీలునామా రాసుకొని చనిపోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే, మీరు ఒక పది లక్షలు అట్లా కూడబెట్టుకొని ఉంటే, మీరు అట్లా పది లక్షల వరకు అట్లా సంపాదించుకొని ఉంటే, మీరు చనిపోయిన తర్వాత కానీ మీరు బతుకున్నాక కానీ మీ నుంచి మీ పిల్లలకు ఆ పది లక్షలు పోవు, కేవలము నాలుగున్నర లక్షలే పోతాయి, మిగతా ఐదున్నర లక్షలు మేము తీసేసుకుంటాం, ప్రభుత్వం తీసేసుకుంటుందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి ప్రస్తావన తీసుకొచ్చి పేదోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన పిల్లల కోసం మన కుటుంబం క్షేమంగా ఉండాలని చెప్పి ఇప్పుడిప్పుడు ఆర్థికంగా బలపడుతూ వచ్చే తరాన్ని కూడా బలపరచాలని చెప్పి ఒక ఆలోచనతోని వాళ్ళు చేసుకున్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నిటిపైన కూడా ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ తీసుకొచ్చేటువంటి దుర్బుద్ధి, దురాలోచన ఈ రాహుల్ గాంధీ గారికి, ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేస్తే మన ఆస్తిలో సగానికి పై భాగము మనము కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చేసినట్టు అవుతుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా గతంలో ఎన్నో సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం చెప్పింది, మేము ప్రభుత్వంలోకి వస్తే ఫోర్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ని ముస్లిమ్స్కి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది సాధ్యం కాదు, రాజ్యాంగ పరంగా ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మతాల వారీగా రిజర్వేషన్స్ ఇచ్చినట్లయితే మత మార్పిడులు పెరుగుతాయి కాబట్టి మతాల వారీగా రిజర్వేషన్స్ అనేది అమలు చేయడానికి సాధ్యం కాదు, రాజ్యాంగం దీన్ని అలౌ చేయదు అని చెప్పినా వారు మేము రాజ్యాంగాన్ని మార్చైనా సరే అవసరం వస్తే ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ తక్కువ చేసినా సరే మేము ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తం కంకణం పట్టుకొని తిరుగుతా ఉన్నారు. దానికి ఉదాహరణ మొన్న కర్ణాటకలో ఎలక్షన్ నడుస్తుంటే ఎలక్షన్ మధ్యలో ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ని మేము అమలు చేస్తున్నామని చెప్పి వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మరి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే అక్కడ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు వీళ్ళ రిజర్వేషన్స్ తగ్గించి అక్కడ ముస్లిమ్స్కి ఇస్తారట. అది మైనారిటీ కూడా కాదు, కేవలం ముస్లిమ్స్కే ఈ రిజర్వేషన్ అమలు పరిచే రకంగా చేస్తారని చెప్పి ఆ కర్ణాటక ప్రభుత్వంలో అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అదే రకంగా మనం ఇక్కడ తాండూరులో కానివ్వండి, ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వారికి ఈద్ గుర్తొస్తుంది, రంజాన్ గుర్తొస్తుంది, బక్రీద్ గుర్తొస్తుంది, కానీ వారికి ఉగాది, శ్రీరామనవమి ఇవేవి గుర్తురావు. వారు ఎంతసేపు కేవలము టోపీ వేసుకొని బక్రీద్ కార్యక్రమాలకు అవిట్లకు తిరుగుతారు, కానీ శ్రీరామనవమి రోజు రాముని గుడికి పోవాలనే ఒక ఆలోచన కూడా వారికి రాదు. ఎందుకంటే వారు వారు అనుకుంటున్నటువంటి ఓటు బ్యాంకు ఎక్కడ చూసి వాళ్ళ నుంచి దూరం పోతున్న ఒక భయానికి హిందువులు ఎట్లయినా ఓటేస్తారు, కానీ మనకు ఆ మైనారిటీ ఓట్లు కావాలని చెప్పి ఆ ఈ రకంగా మైనారిటీలను దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నము ఈ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తా ఉన్నారు. దీన్ని ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ముఖ్యంగా తాండూరు ప్రజలు గమనిస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చూస్తా ఉన్నారు. మన మన కోసము మన సంస్కృతిని, మన భారతదేశ సంస్కృతిని పెంచే విధంగా, మన గౌరవాన్ని పెంచే విధంగా, అయోధ్యలో రామ మందిరాన్ని సాధ్యమయ్యే విధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి తర అయిన తర్వాతనే అయోధ్య రామ మందిరం సాధ్యమయ్యింది. మరి మన గౌరవాన్ని పెంచే విధంగా భారతీయ జనతా పార్టీ అట్లా చేస్తా ఉంటే, మన కల్చర్ని పెంచే విధంగా, మన సాంప్రదాయాన్ని పెంచే విధంగా అటు భారతీయ ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి, చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి రంజిత్ రెడ్డి గారు కూడా ఎంతసేపు కేవలం మతపరమైనటువంటి స్పీచ్లు ఇవ్వడం, మతపరమైనటువంటి కార్యక్రమాలు టేకప్ చేస్తున్నారు, కానీ ప్రజలకు ఏం అవసరం, ఇక్కడ ఉన్న స్థానికులకు ఏం అవసరం అనే ఆలోచన లేకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే మతాల వారీగా, అంటే అది ఇప్పుడు వచ్చినటువంటి ఆలోచన కాదు, స్వాతంత్రం కంటే ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన, మతాల వారీగా మతాల వారీగా ఈ ఇదంతటిని విభజించేటువంటి ప్రయత్నము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తా ఉంటారు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం గురించి ఆలోచించదు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు దేశం అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఒక రోడ్ వేసినామంటే ఆ రోడ్ మీద పోయేటోడు ఏ మతముడో ఏ కులముడో అని చెప్పి ఎప్పుడు ఆలోచించారు. ఒక రైల్వే ట్రాక్స్ వేసినామంటే ఆ ట్రైన్ ఎక్కి పోయేటోడు ఏ మతముడు ఏ కులముడు అని చెప్పి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచించారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ వెల్త్ రీడిస్ట్రిబ్యూషన్ అని చెప్పి ఒక ఆలోచనతోని ఈ మతాలు మత మతాల పరంగా.
Audio Jungle.